అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం ఈ మూడు నియోజకవర్గాల్లో అధికార ysrcongressparty గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రచారంలో తలమునకలైంది. అదేవిధంగా క్యాడర్ను సెట్ చేసుకునే పనిలో ఉంది. ఇక ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ అలయన్స్, ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి కూటమిగా ఏర్పడ్డాయి. ఈ మూడు సంబంధించిన వాటిల్లో గిద్దలూరు అభ్యర్థిని ప్రకటించలేదు, మార్కాపురం కూడా ప్రకటించలేదు. అదేవిధంగా ఎర్రగొండపాలెం ప్రకటించినప్పటికీ దాంట్లో ఉంటే రెండు మూడు రకాల సమస్యలతోటి పెద్దగా జోష్ కనిపించడం లేదు. ఇక్కడ ఎర్రగొండపాలెం నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు పేరు టీడీపీ ప్రకటించింది. అయితే అక్కడ సీనియర్ నాయకులు డాక్టర్ మన్నే రవీంద్ర, ఆయన జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ కూడా చేశారు. ఆయనకు ఎరిక్షన్ బాబుకు మధ్య సరైన సఖ్యత లేకపోవడంతో పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. అంటే ఇక్కడ గతంలో టీడీపీ పెద్ద బలమైన వ్యవస్థ ఏం కాదు. గతంలో వైఎస్ఆర్సీపీ కంచుకోట ఏర్పడినప్పటి నుంచి మొట్టమొదటి కాంగ్రెస్, ఆ తర్వాత రెండు వైఎస్ఆర్సీపీ వరుస గెలిచింది. కాంగ్రెస్ నుంచి అప్పుడు ఆదిమూలపు సురేష్ గెలిచారు, ఆ తర్వాత పాలపర్తి డేవిడ్ రాజు, మళ్ళీ ఆదిమూలపు సురేష్. ఇక్కడ మూడు వరుసగా అంటే ఏర్పడ్డాక మూడు దఫాలు ఎలక్షన్ జరిగితే మూడు దఫాలు కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలిచాయి. టీడీపీ ఎప్పుడు కూడా గెలవలే. ఈసారి గెలిచేంత పొజిషన్కి వచ్చినప్పటికీ రవీంద్ర ఎవరైతే ఉన్నారో డాక్టర్ గారు, ఆయన యొక్క ప్రభావంతో పార్టీకి వేగం తగ్గినట్టుగా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా పూర్తిగా బాగుందని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఇక్కడ గతంలో ఇక్కడ పనిచేసిన అంటే ఆదిమూలపు సురేష్ మంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే పనిచేశారు. ప్రతి ఊర్లో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో కూడా రెండో కోటర్ ఏర్పాటు చేసుకున్నాడు. అంటే ఇక్కడ పార్టీ వైఎస్ఆర్సీపీని రెండు ముక్కలు చేసి పడేసి ఒక ముక్కను తనకు అనుకూలంగా చేసుకున్నాడు. ఆ రెండు వర్గాలు కలవడం చాలా కనకష్టంగా మారిపోయింది. ప్రధానమైన నాయకులు చాలామంది సురేష్కు బాగా వ్యతిరేకంగా ఉన్నారు. అయితే సురేష్ను అందుకే జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచి తప్పించి కొండైపు పంపించారు. ఇక్కడ కొత్త వ్యక్తి తాటిపర్తి చంద్రశేఖర్ పెట్టారు. తాటిపర్తి చంద్రశేఖర్కు కాస్త అనుకూలమైన వాతావరణం బిల్డప్ అవుతున్నప్పటికీ కొన్ని వర్గాలు, అంటే సురేష్ సంబంధించిన వర్గాలు మాత్రం అంత స్పష్టంగా పనిచేస్తున్నట్టు కనిపించడం లేదు. పర్టికులర్గా చాలా గ్రామాల్లో మీటింగ్స్ పెడితే సురేష్ సంబంధించిన అనుచరులు డుమ్మా కొట్టడం, వ్యతిరేకంగా మాట్లాడుతుండడం, ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా సరి చేసుకోవడానికి కాస్త టైం పడుతుంది. అయితే అభ్యర్థిత్వం ప్రకటించి చాలలేదు కాబట్టి ఇప్పటికే ఆయన గ్రామాలు తిరగడము, ఎక్కడెక్కడ ఎవరెవరు నాయకులు, ఎవరితో బాగుంటే ఉంటుంది, ఎక్కడ ఓట్ బ్యాంక్ నష్టపోతామనే విషయాలపై కాస్త స్పష్టత ఉంది. ఆ విధంగా నడుచుకుంటూ పోతున్నారు. ఇక మార్కాపురం పరిస్థితి కూడా గిద్దలూరు ఎమ్మెల్యే తీసుకొచ్చి మార్కాపురం ఇన్ఛార్జ్ చేశారు. ఆయన అభ్యర్థిగా అన్న రాంబాబును ప్రకటించారు. ఇక్కడ కూడా పలు గ్రామాల్లో గతంలో ఎమ్మెల్యే కొత్త కోట ఏర్పాటు చేయడం, లేదా టీడీపీలో ఉండే వాళ్ళని కూడా మచ్చిక చేసుకొని తన దగ్గర పెట్టుకోవడం, అక్కడ రాజకీయం చూపించినప్పటికీ ఇప్పుడు ఎలక్షన్లప్పుడు ఏమైంది, ఈ రెండు వర్గాల్లో ఒక వర్గాన్ని తేల్చుకోవాలి. ఇది ఇక్కడ జరుగుతున్న పరిణామం. అంటే ఇక్కడ ఉదాహరణగా ఒక మార్కాపురం మండలం చూసుకుంటేనే దరిమడుగు పంచాయతీలో రెండు వర్గాలు ఉన్నాయి. రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒకళ్ళు ఒకరికి వస్తే ఒకళ్ళు దూరంగా పోతామంటున్నారు. గోగులలో రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటేమో ఆది ఆది నుండి ఉన్న కాంగ్రెస్ పార్టీ, ysrcongressparty, ఇప్పుడు తర్వాత రెండో వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు. ఈ ఇద్దరు ఎవరు ఉండాలా? ఈ టైంలో కాస్త నష్టాలు వచ్చే పరిస్థితి. అంటే మెజార్టీలు ఉన్న పరంగా పడిపోతాయని చెప్పలేం, కానీ ఒకరిని దగ్గర తీసి ఒకరిని దూరంగా పెడితే ఖచ్చితంగా టీడీపీ దాన్ని సొమ్ము చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఓ ఇద్దరిని కలుపుకొని చేద్దామంటే అయ్యేది కాదు. వాళ్ళు కావాలా మేము కావాలా తేల్చుకునే పరిస్థితి ఈరోజు గ్రామాల్లో ఉంది. ఇక గిద్దలూరు నియోజకవర్గంలో కూడా అంతే. మొదట్లో బాగా ఇబ్బంది ఉంది. అంటే ఇక్కడ స్థానికేతరులైన అంశం తెర మీద తేవాలని ట్రై చేశారు. అయితే తర్వాత దాన్ని అంతా కూడా ఎమ్మెల్యే కేపీ నారాయణ రెడ్డి కావచ్చు, ఆయన సోదరుడు కృష్ణమోహన్ కావచ్చు, కూర్చొని జాగ్రత్త సెట్ చేసుకొని మొత్తానికి ఒక క్లారిటీ తెచ్చుకున్నారు. టీడీపీ ఇంకా అభ్యర్థిని ప్రకటించలేకపోవడంతో అక్కడ ఉండే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి కాస్త మందకొడిగా పనిచేస్తుంటే ప్రచారం ముమ్మరంగా చేయకపోవడము, ఏదో సూచిస్తున్నట్లు ఉండడం జరుగుతుంది. ఈ లోపలే అన్ని ఆరు మండలాల్లో కేపీ సేన మొత్తం కూడా ఎక్కడెక్కడ దిగిపోయింది. అందరితో మాట్లాడుకోవడము, వర్గాలను గ్రూపులు సెట్ చేసుకోవడం జరుగుతుంది. అక్కడ కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒక గతంలో రాంబాబు అన్న రాంబాబుకి వ్యతిరేకం చేసిన వర్గం ఈరోజు కేపీ నారాయణ దగ్గరికి అయింది. నాగా రాంబాబు అన్నప్పుడు ఉన్న అంటే రాంబాబు అన్న రాంబాబు గారి ఉన్న వర్గం కాస్త దూరంగా ఉంది. ఇలా కలుపుకునే పరిస్థితి. అంటే ఇక్కడ మూడు నియోజకవర్గాల సారి మళ్ళా అంటే బ్రాడ్గా ఆలోచిస్తే వర్గపోరు వైఎస్ఆర్సీపీని ఏమైనా ఇబ్బంది పెట్టబోతుందా? ఈ వర్గపోరు సెట్ చేసుకోకపోతే వచ్చే పరిణామాలు ఏంటంటే మెజార్టీలు కాస్త తగ్గొచ్చు, పెరగచ్చు. ఐదు వేలు పదివేలతో గెలిచే స్థానం అయితే ఈ వర్గపోరుతో నష్టపోతుంది. ఓ ఇరవై వేలు ముప్పై వేలతో గెలుస్తాం అనుకుంటే మాత్రం ఇబ్బంది లేదు. అయితే ఇప్పుడు ప్రజా అంటే ప్రభుత్వ వ్యతిరేకత పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద మొహం వచ్చింది చాలా మందికి. అనేక రకాలైన ఇబ్బందులు ఉన్నాయి గవర్నమెంట్లో. Same time T D P, Janasena, B J P మూడు అంటే వ్యతిరేక ఓటు చీలిపోకుండా మూడు ఒక తాటిపై తీసుకొచ్చారు. ఈ క్రమంలో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇట్లా ఓటు తేడాతో ఓడిపోయిన సీట్లు ఇప్పుడు మళ్ళీ కవర్ అయ్యే పరిస్థితుంది. ఈ నేపథ్యంలో ఈ వర్గపోరు వైసీపీ కొంప ముంచుతుందా అనేది ఒక అనుమానం కూడా ఉంది. అలా గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం మూడు నియోజకవర్గాల్లో పరిణామాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీకి అంతా బాగున్నప్పటికీ లోలోన ఏదో జరుగుతుంది. దీన్ని సరి చేసుకోవాల్సిన పరిస్థితి మూడు నియోజకవర్గాల్లో ఉంది. మరి ఆ పార్టీ విజయం అల్టిమేట్ అని భావిస్తారా, లేకపోతే చిన్న చిన్న విషయాలకు గొడవలు పడి వాడంతా వీడంతా అనుకోని దూరంగా ఉండి చివరకు పార్టీ పుట్టి ముంచుతారనేది ముందు ముందు కానీ తెలియదు. టైం ఉంది కాబట్టి సర్దుకునే అవకాశం ఉంది. టీడీపీ పరంగా అభ్యర్థులు కూడా ప్రకటించుకునే పరిస్థితులు కాబట్టి ఇది కొంచెం వైసీపీకి పెచ్చింగ్ ఉంది. మార్కాపురం, గిద్దలూరు అయితే పర్టికులర్గా టీడీపీ అభ్యర్థులు ఎవరంటే చెప్పుకునే పరిస్థితి. కాబట్టి డోలాయమాన పరిస్థితి ఉంటుంది. ఈ రకమైన పరిస్థితుల్లో టీడీపీ ఉంది. వైసీపీ ఈ టైంలోనే కాస్త వేగం పుంజుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. Thank you for watching Agni Analysis.